కామారెడ్డి జిల్లా జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గం ఎన్నికల సన్నాహంలో భాగంగా ఈరోజు జుక్కల్ నియోజకవర్గంలోని నిజాం సాగర్, మహమ్మద్ నగర్ మండలాలు మరియు ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని ఎల్లారెడ్డి రూరల్ మండల స్థాయి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ శాసన సభాపతి, మాజీ మంత్రి, బాన్సువాడ నియోజకవర్గ శాసన సభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి. పాల్గొన్న జహీరాబాద్ పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్, జుక్కల్ ఎల్లారెడ్డి మాజీ శాసన సభ్యులు హనుమంత్ షిండే, జాజుల సురేందర్, మండలాల ప్రజా ప్రతినిధులు, నాయకులు, పార్టీ శ్రేణులు.
ఇవాళ నీకు ఇవాళ కారు గుర్తు చేసి మేము ఇవాళ రోజు మన కేసీఆర్ గారిని మేము మర్చిపోయి మీకు ఓటేసినాం అని మీరు గుర్తు చేస్తే, ఈ పథకాలు ఏవైతే ఆరు పథకాలు, ఆరు హామీలు కాదు, 420 హామీలు, 420, 420 హామీలు మళ్ళీ ఆరు పథకాల్లో ఉన్నాయి. అన్ని దొంగ హామీలు. ఆ హామీలు భయపడి రేపు ఈ 5 సంవత్సరాల లోపల కొన్నో ఎన్నో మరి ఆ హామీలు నెరవేరుస్తారు. కాబట్టి మీరు రేపు 13వ తారీఖు నాడు బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి, కారు గుర్తుకు ఓటేసి గాలి అనిల్ కుమార్ గారికి మన నిజాం సాగర్ మండలం నుంచి మంచి మెజార్టీ ఇవ్వాలి. దయచేసి మొన్న మనకు
మరి ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చినాయి. మరి కాంగ్రెస్ వాడు, బీజేపీ వాడు మన దగ్గరికి ఓటేయమని వస్తా ఉన్నారు. వాళ్ళకి ఎందుకు ఓటేయాలని చెప్పి మనం నిలదీసే అవసరం ఉంది. ఈరోజు కాంగ్రెస్ వాడు ఏ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిండు? అన్ని దొంగ హామీలు ఇచ్చి తెలంగాణ ప్రజానికాన్ని మొత్తం మోసం చేసి ఈరోజు అధికారంలోకి వచ్చిండు. వాళ్ళని తిప్పికొట్టే అవసరం ఈ రోజు మనకి ఏర్పడ్డది. మే 13వ తారీఖు మన ఎలక్షన్ జరగబోతా ఉన్నది. కారు గుర్తు మీద ఓటేసి మీరు భారీ మెజార్టీగా నన్ను గెలిపిస్తే మీ గొంతుకనై, మీ కుటుంబ సభ్యునిగా నేను పార్లమెంట్ మీ వాయిస్ వినిపిస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
పెట్టినా మహమ్మద్ నగర్లో, నిజాం సాగర్లో నరేంద్ర మోడీ గారు వచ్చి కూడా మీటింగ్ పెట్టినా మీ యొక్క జోష్, మీ ఉత్సాహం చూస్తుంటే అనిల్ కుమార్ గారికి భారీ మెజార్టీతో గెలిపించే మాట ఖాయం. ఎప్పుడు ఒకటి రెండు.